ఏలూరు నగర పరిధిలో ఆర్ఆర్పేట నందుగల వెంకట్రావుపేట మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో ఉచిత సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులకు స్లేట్ కిట్ని వాసవి క్లబ్ గోల్డ్ యూత్ పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మానవతా చైర్మన్ హాజరయ్యారు. అలాగే పాఠశాల పూర్వ విద్యార్థి రాధాకృష్ణ కుమారి మరో అతిథిగా హాజరయ్యారు. సుమారు యాభై మంది పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Vasavi gold youth president Tummalapalli Ramakrishna, secretary Katakam Manikanta, treasurer Anumala Ranganath, zone chairman Bhaskar Rao, district incharge Praveen Kumar మరియు క్లబ్ సభ్యులు పూర్ణచంద్రరావు, మణికంఠ దిలీప్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఘన విజయం సాధించేందుకు హెచ్ఎం సహకరించారు.
ఆ పాప పేరు గోత్రం అంతే, వాళ్ళ కాదు. ఆనస్సుబ్రహ్మోదివస్తేషాబ్రహ్మణో దేవేంద్రస్పదే వాజేభిర్వాజనేవచే ధీనామపతిర్భగో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్.
ఇదేంటమ్మా? ఆ అంటే
వస్తుంది, ఇలా బాగా వస్తుంది.
మేడం గారు సిద్ధండి అమ్మను సిద్ధండి అమ్మ. ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు మిగతా ఉన్నాయి కదా పుస్తక పేర్లు అయ్యి.
అంగన్వాడీ.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా కాలం తర్వాత నేను గుర్తు చేస్తున్నటువంటి మా గురువు గారు.